నమస్కారం శర్మ గారు.
నమస్కారం అండి.
శ్రీరామనవమి రోజు భద్రాద్రి వెళ్ళలేని వారు ఇంట్లోనే ఉండి పూజ చేసుకొని శ్రీరాముడి ఆశీర్వాదం తీసుకోవాలనుకుంటే ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి?
చాలా విశేషమైనటువంటి ప్రశ్న అనేది. ఈ యొక్క సంవత్సరానికి చాలా చాలా విశిష్టత ఉంది. మన తెలంగాణ రాష్ట్రానికి ప్రత్యేకంగా శ్రీరామచంద్రుడే మనకు భద్రాచలం. మనమందరము కూడా భద్రాచలం వెళ్ళలేం. మన ముఖ్యమంత్రి వర్యులు ప్రతి సంవత్సరము ఆ సీతారామచంద్ర స్వామి వారికి పట్టు పీతాంబర వస్త్రాలు, తలంబ్రాల బియ్యాన్ని తీసుకొని వెళ్తూ ఉంటారు.
అవును
కనుక వెళ్ళలేనటువంటి వారందరికీ మనం ఆయన శ్రీ సీతారామచంద్ర స్వామి వారికి ఆశీస్సులు ఎలా ఉండాలి అనేది మీ యొక్క ప్రధానమైన క్వశ్చన్. ఇక్కడ అందరికీ సకల శుభాలు కలగాలని కోరుకుంటూ ఓం దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో శ్రీరామచంద్ర ప్రచోదయాతు. శ్రీ సీతారామచంద్ర స్వామి వారు భద్రాచలంలో ఒక్కడ చోటనే మనకు స్వయంభూగా ఏర్పడినటువంటి మహాస్వరూపం అక్కడ. కానీ తెలంగాణ ప్రాంతంలో, ఆంధ్ర రాష్ట్రంలో చైత్రమాస శుద్ధ నవమి పునర్వసు నక్షత్ర కర్కాటక లగ్న శుభపుష్కరాంశం ఎందున వాడవాడల గ్రామ గ్రామంలో ప్రాంతంలో ప్రతి ఒక్క గృహంలో స్వామివారిని స్మరించనటువంటి వారు ఎవ్వరూ ఉండరు. విశేషంగా అక్కడ మంత్రివర్యులు వెళ్ళి స్వామివారికి పట్టు పీతాంబర వస్త్రములు ఏర్పాటు చేసి, అంటే మన దేవాదాయ శాఖ మంత్రివర్యులు మన మహారాజు గారు వెళ్ళి పట్టు పీతాంబరులు ఇచ్చి స్వామివారి కళ్యాణంలో పాల్గొని, స్వామి లోక కళ్యాణార్థం కోసం నీ కళ్యాణం జరుగుతుంది స్వామి, లోకమంతా కూడా సకాలంలో మంచి వర్షాలు పడాలి, మంచి పంటలు పండాలి, పశుపక్షాదులు బాగుండాలి, సర్వ భూమండలంలో సర్వమాని జనాలు బాగుండాలి, నీ కళ్యాణం మా అందరి యొక్క ఆనందమని అక్కడ మన అందరి తరపున మన ముఖ్యమంత్రి వర్యులు వెళ్తారు. అంటే మన మహారాజు గారు వెళ్తే మనం అందరం వెళ్ళినట్టే. కానీ ఆయన తీర్థప్రసాదం స్వీకరిస్తాడు, కానీ మనం అక్కడికి వెళ్ళి తీర్థప్రసాదం స్వీకరించలేం.
అవును.
కనుక మనకు ప్రతి ఒక్క గృహంలో మనకు చైత్రమాస శుద్ధ పాడ్యమి అంటే ఉగాది పండగ నుంచి మహార్నవమి అంటే 16 రోజుల వరకు కూడా ఇవి వసంత నవరాత్రులు అంటారు. శ్రీరామనవమికి సంబంధించినటువంటి చైత్రమాస మహర్నవమి నవరాత్రులు అంటారు. అంటే అక్కడ భద్రాచలంలో స్వామివారికి 9 రోజులు అనేక కార్యకలాపాలు చేస్తారు.
కొందరు భక్తులు విశేషంగా ఆ బియ్యపు గింజల పైన శ్రీరామ శ్రీరామ అని చెప్పి ఆ తలంబ్రాల బియ్యాన్ని తీసుకుని వెళ్ళి స్వామివారి యొక్క పాదాల చెంతకు తీసుకుని వెళ్తారు. మనం చూసిన, విన్న, నామం అంటే స్మరించిన ఆ రాముడి యొక్క ఆశీస్సులు ఎప్పుడైనా మనకు ఉంటాయి. అలా వెళ్ళలేనటువంటి వాళ్ళందరము ఉదయము లేచి మంగళ స్నానములు ఆచరింపచేసి, అంటే సూర్యోదయానికి ముందర 45 నిమిషాల ముందర ఉండబడిన సమయాన్ని బ్రహ్మముహూర్త సమయము అంటారు. బ్రహ్మముహూర్తం సమయానికల్లా లేచి కాలకృత్యాలు తీర్చుకొని శరీరం అంతా నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ ఆముదం కానీ శరీరం అంతా కూడా నులుగుపిండి పెట్టుకొని మంగళ స్నానం ఆచరింపచేసి నూతన వస్త్రములు ధరింపచేసి గృహానికి ఇటువైపులా అటువైపులా కొబ్బరి ఆకులు కానీ మామిడి ఆకులు కానీ ఇంటికి పుష్పాలు కానీ అలంకరింపజేసుకొని శ్రీ సీతారామచంద్ర స్వామి వారి యొక్క ఫోటోను ఒకటి ప్రతిమను ఏర్పాటు చేసుకొని స్వామివారికి విశేషంగా శ్రీ రామచంద్ర స్వామి గారు ఒక అష్టోత్తర పూజలు చేసుకొని స్వామివారికి పానకము, వడపప్పు నైవేద్యంగా ఏర్పాటు చేసి ఒక తులసిమాలను ఏర్పాటు చేసి తులసి తీర్థం తీసుకోవడము ఒక ఆనవాయితీ. ఇది అంతా ఉదయం అయిపోతుంది. ఇంట్లో అన్ని శుభ కార్యక్రమాలు ఏర్పాటు చేసుకున్న తర్వాత ఈ మధ్యకాలంలో మన అందరి అదృష్టం ఏమిటయ్యా అంటే మనము అయోధ్య వెళ్ళలేకపోయినా మన అందరికీ అయోధ్య మనకు రామజన్మభూమి అని చెప్పుకుంటాం. అయోధ్యలో వెళ్ళలేకపోయినా, అటు భద్రాచలం వెళ్ళలేకపోయినా ప్రతి ఒక్క దేవాలయంలో, కనీసం ఇప్పుడు సాయిబాబా దేవాలయంలో కూడా శ్రీ సీతారామచంద్ర స్వామి వారి యొక్క కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంటాయి. కానీ ఆ దేవాలయం వాళ్ళు మండపాలు ఏర్పాటు చేసి శ్రీ సీతారామచంద్ర స్వామి వారిని అక్కడ ఏర్పాట్లు చేసుకొని కళ్యాణానికి తగు ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. మనం అంటే రాముడి యొక్క కళ్యాణానికి ఎవ్వరూ పిలవనక్కర్లేదు, వచ్చిన ప్రతి ఒక్కరూ అతిథులే. వెళ్ళి ఆ కళ్యాణ కైంకర్యంలో పాల్గొని అవకాశం కలిగితే గోత్రనామాలు చెప్పుకోవడము, లేకపోతే అందరితో పాటు మనం మమ అనుకోనైనా ఆ స్వామివారి యొక్క విశేషమైన ఆ కళ్యాణ కార్యక్రమంలో పాల్గొనడము, ఆ స్వామివారిని దర్శింపచేయడము, ఆ తలంబ్రాలను అంటే నవరత్నాల స్వరూపమైనటువంటి తలంబ్రాల బియ్యాన్ని అక్కడ ఆ స్వామివారి పాద పద్మంలో చెంత తలంబ్రాలుగా బియ్యం పోస్తారు. వాటిని అక్కడ ఉన్న పురోహితులు, ఆ పూజారులు అందరికీ ఆశీర్వచనం ప్రసాదంగా కూడా ఇవ్వడం జరుగుతుంది. వాటిని తలపైన వేసుకోవడం వలన వివాహం కాని వారికి శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తి కలుగుతుంది.
ఓకే.
ఉద్యోగం లేని వారికి రాముడు పట్టాభిషేకుడు ఎలా అయ్యాడో వీళ్ళకు అలాంటి ఉద్యోగం కలుగుతుంది. సంతానం లేని వారికి సత్సంతానం కలుగుతుంది. విదేశీయానం వెళ్ళాలనుకున్న వారికి విదేశీయానం కలుగుతుంది. అంటే మనకు ఎన్ని రకాల కోర్కెలు అయితే ఉన్నాయో అన్ని కోర్కెలు నెరవేరుతాయని చెప్పడంలో సందేహమే లేదు. దైవం మానస రూపేణ అన్నట్టుగా భగవంతుడే మనిషి యొక్క అవతారం ఎత్తి మన భారతదేశమంతటుగా తను సంచరింప చేయడం వలన ఈ యొక్క భూమికి పుణ్యభూమి అంటాడు. రాముడు నడయాడినటువంటి స్థలము అని చెప్తారు.
అందుకే అలాంటి స్థలంలో మనం పుట్టడం మనము ఎన్నో జన్మలు చేసుకున్న పుణ్యఫలం. అలాంటి రాముడు నడినటువంటి స్థలంలో మనం పుట్టడము. చూడండి, మనకు భారతదేశంలో సప్త నదుల సంగమం, గంగే చ యమునే చైవ కృష్ణే గోదావరి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అంటారు. మన భారతదేశంలో సప్త నది జల సంగమము. ఆ నదిలో మనము స్నానము చేయలేకపోయినా అలాంటి స్మరించడం వలన సప్త నదుల పుణ్య ఫలం కలుగుతుంది. రాముడి యొక్క హయాంలో మనం జన్మించకపోయినా రాముడి కళ్యాణాన్ని చూసేటువంటి పరిస్థితి వల్ల మనకు సకలం రాముడు మన పక్కన ఉన్నాడా అన్నట్టుగా ఉండడం జరుగుతుంది. ఇంకో మన అందరి అదృష్టం ఏంటంటే పాశ్చాత్య కాలంలో అంటే మనకు ఒక 15-20 ఏళ్ళ సంవత్సరాల కిందట చాలామంది భద్రాచలం వెళ్ళేటువంటి వాళ్ళు, అంటే గ్రామంలో అంటే హనుమంతుడు లేనటువంటి దేవాలయం ఎక్కడ ఉండదు. ఆ దేవాలయంలో పానకాన్ని పంద్యారాన్ని ప్రసాదంగా పెట్టి గ్రామస్తులు అందరూ కూర్చొని ప్రసాదంగా స్వీకరించేటువంటి వాళ్ళు.
ఓకే.
ఈ మధ్యకాలంలో ఒక శాటిలైట్ పుణ్యం ద్వారా టీవీ ఛానళ్ళ ద్వారా వెళ్ళలేనటువంటి వాళ్ళకు, మన పక్కలో జరుగుతున్న కళ్యాణాన్ని కూడా వెళ్ళలేనటువంటి వాళ్ళకు ఫేస్బుక్ అని, వాట్సాప్ అని, దూర అనేక టీవీ ఛానల్స్ ద్వారా ప్రత్యక్ష ప్రసారాలు వస్తున్నాయి. కనీసం ఆ ప్రసారాలు అయితప్పుడన్నా టీవీకి ఎదురుగా సోఫాల్లో కుర్చీలో కూర్చోకుండా మంచిగా కింద ఒక చాప వేసుకొని కూర్చొని కళ్యాణాన్ని తృప్తిగా ప్రశాంతంగా రామనామ సంకీర్తన చేసుకుంటూ ఆ కళ్యాణాన్ని చూసినట్లయితే మనం వెళ్ళినట్లే. అంటే వీక్షణం అంటే చూడడం వల్ల విశేషమైన పుణ్య ఫలితం కలుగుతుంది. శ్రవణం, ఆ మంత్రాలను వినడం వల్ల దేహం శుద్ధి కలుగుతుంది. మననం అంటే మంత్రాలను చెప్పడం వలన మానవుని యొక్క శరీరంలో మనకు మూలాధార, స్వధిష్టాన, మణిపురక, విశుద్ధానద, ఆజ్ఞ అంటే షట్చక్రాలతో ఈ యొక్క దేహం ఉంటుంది. ఆ దేహము కనులారా ఆ యొక్క కళ్యాణాన్ని చూడడం వల్ల కళ్ళు దేహంలో అంటే మనం మంచి ఒక కలర్ను చూసామనుకోండి, శరీరంలో సప్తవర్ణం కలిగి శరీరంలో అదృశ్య క్షణాల్లో కలుగుతుంది. మంచి మాటలు విన్నామనుకోండి మనసు ఆనందపడుతుంది. మంచి మాటలు పలకడం వలన దేహం శుద్ధి పడుతుంది. అందుకే మన పెద్దవాళ్ళు చెప్తారు, నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అంటారు. అందుకే రాముడిని మనం ఆదర్శంగా ఎందుకు తీసుకుంటామంటే పితృవాక్య పరిపాలన, తండ్రి ఏం చెప్తే అదే తను పాటించడం జరిగింది. అది ఏ కాకుండా శ్రీరామచంద్రుని ప్రతి ఒక్క గృహంలో మనం ఎందుకు పెట్టుకుంటామంటే ఏకధర్మ ప్రతివ్రతము అంటాడు. సోదరులతో ఎలా ఉండాలి, సోదర ధర్మాన్ని ఎలా పాటించాలి, సహచరులతో ఎలా ఉండాలి, గురువులతో ఎలా ఉండాలి అనేటువంటిది కనుక మనకు విశేషంగా రాముడిని చూడడం వలన, కళ్యాణాన్ని ఆచరింపచేయడం వలన, కళ్యాణంలో దంపతులుగా కూర్చోవడం వలన ఈ జన్మకు మనకు ఎంత పుణ్యం కలు అంత పుణ్యం దక్కుతుందని చెప్పడంలో ఏమాత్రము సందేహమే లేదు. మన తెలుగు రెండు రాష్ట్రాలలో అటు మనకు భద్రాచలం, అటు ఒంటిమిట్ట.
ఒంటిమిట్ట.
అక్కడ కాకపోతే ఇక్కడ నుంచి ప్రారంభమై ఇక్కడ పూర్ణిమ తిథి ఎందున అక్కడ సాయం సంధ్యలో కళ్యాణం జరుగుతూ ఉంటుంది అక్కడ.
ఓకే,
కనుక మన అందరి అదృష్టం ఏమిటయ్యా అంటే మనకు భద్రాచలం మన అందరి తరపున మన ముఖ్యమంత్రి వర్యులు వెళ్ళడం, మన గ్రామ గ్రామాల్లో, ప్రతి ప్రాంతంలో, ప్రతి శివాలయంలో, ప్రతి ఒక్క రామాలయంలో, ప్రతి ఒక్క బాబావారి యొక్క దేవాలయంలో కూడా శ్రీ సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణం జరగడము మన అందరి అదృష్టం. కనుక మనమందరము కూడా భద్రాచలం వెళ్ళడానికి ఒక ప్రయత్నం చేద్దాం. వెళ్ళలేనటువంటి వాళ్ళను పక్కన ఉన్న దేవాలయానికి వెళ్దాం. మనం యథాశక్తిగా భగవంతుడికి ఓ నూలు పోగు అన్నట్టుగా ఫలం పత్రం పుష్పం తోయం అన్నట్టుగా శ్రీ సీతారామచంద్ర స్వామికి శక్తితో ఒక తులసిమాలను తీసుకుని వెళ్ళడం, వీలైతే పానకాన్ని తీర్థంగా తీసుకుని వెళ్ళడము, వడపప్పును తీసుకుని వెళ్ళడము, అన్నప్రసాదాన్ని స్వీకరించడము, అన్నప్రసాదాన్ని దానాన్నిలో మనం పాల్గొనడం వల్ల సర్వమాన సౌభ్రాతృత్వం కలుగుతుంది. అంటే ఒక కళ్యాణాన్ని జరుగుతూ ఉంటే అందరము అంటే కోట్లు సంపాదించిన వాళ్ళైనా కూడా బంగారంతో ఆహారం తినరు, లవణంతో కూడుకున్న ఆహారాన్ని భుజించాల్సిందే. ఇలాంటి కళ్యాణం రాముడి వారి యొక్క కళ్యాణంలో సహబంతి భోజనాన్ని స్వీకరించడం వలన సర్వమాన సౌభ్రాతృత్వానికి ఇది నిదర్శనము. అంటే మనం అందరము కలుసుకోవడానికి ఇది ఒక వేదిక. అందరం ఎప్పుడైతే కలుసుకుంటామో అంటే ఒక్కరము ఒకసారి శ్రీరామ అనడం వేరు, 100 మంది శ్రీరామ అనడం వేరు, 1 కోటి మంది కలిసి రామ అంటే ఆ యొక్క పవిత్రమైనటువంటి నామాన్ని ఆ యొక్క నకసిక పర్యంతంలో శరీరంలో ఉండబడినటువంటి అణువణువు మనకు రామతత్వము ఉండడం జరుగుతుంది. ఆ రామతత్వం ఉంది కనుకనే మనకు హిందూ ధర్మం ఈరోజు దాకా ఉంది అని చెప్పడంలో ఏమాత్రము సందేహం లేదు. కనుక వెళ్ళగలిగితే భద్రాచలం వెళ్ళండి, వెళ్ళగలిగితే అయోధ్య వెళ్ళండి, కుదరకపోతే పక్కన ఉండబడిన దేవాలయానికి వెళ్ళండి. అలా కూడా కుదరకపోతే ఇంట్లో దీపం పెట్టుకొని ఈ దూరదర్శన్ టీవీ ఛానల్లో, అన్ని టీవీ ఛానల్లో, యూట్యూబ్లో, వాట్సాప్లో, ఫేస్బుక్లో ఈరోజు ప్రతి ఒక్క కళ్యాణాన్ని ఈరోజు లైవ్లో వస్తున్నాయి. ఆ సమయంలోనైనా భక్తి శ్రద్ధల చేత స్వామివారి యొక్క కళ్యాణాన్ని వీక్షించండి, తరించండి, రామవారి శ్రీ సీతారామచంద్ర స్వామి యొక్క ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ, అలాగే సుమన్ యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రసారమవుతున్న ఈ కార్యక్రమాలన్నీ కూడా విని తరించి మననం శ్రవణం ధ్యానం అంటే మననం ద్వారా, శ్రవణం ద్వారా, ధ్యానం ద్వారా శ్రీ సీతారామచంద్ర స్వామి యొక్క ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సీతారామచంద్ర స్వామి దేవత అనుగ్రహ బల ప్రసాద సిద్ధిరస్తు.
చాలా చక్కగా వివరించారు శర్మ గారు.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.